శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 18వ అధ్యాయం మోక్ష సన్యాస యోగము నుండి ఈవేళ మనం 59వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. యదహంకారమాశ్రిత్య నయోచ్య ఇతి మన్యసే మధ్యైష వ్యవసాయస్తే ప్రకృతిస్త్వాం నియోచ్యతి. భగవానుడు చెబుతూ ఉన్నారు, అర్జున, ఒకవేళ అహంకారమును అవలంబించి నేను యుద్ధము చేయను అని నీవు తలంచెదవేని అట్టి నీ ప్రయత్నము వ్యర్థమైనది యగును. యాలయన నీ క్షత్రియ స్వభావమే నిన్ను యుద్ధమున వినియోగింపగలదు. ఇందులో ఏమాత్రము కూడా అనుమానము లేదు. ఎందుచేత అంటే మనిషి వారి వారి ధర్మాన్ని వాళ్ళు కరెక్ట్గా తప్పక నిర్వర్తించాలి, ఆచతూచ తప్పక పాటించాలి. ఇది ధర్మం, ఇది కాలధర్మం. కర్తృత్వమును వీడి క్షత్రియోచితమగు ధర్మ యుద్ధమును గావింపుమని అర్జునునకు భగవానుడిది వరలో తెలిపియుండిరి. ఇప్పుడు ఓ అర్జున, అహంకారము వలన నా ఈ వాక్యములను ఉల్లంఘించినచో అది నీ యొక్క వ్యర్థ ప్రయత్నమే కాగలదు. ఏలయన నీ క్షత్రియ సంబంధ ప్రకృతియే స్వభావమే బలత్కారముగా నిన్ను యుద్ధమున దింపగలదు అని భవిష్యత్ జ్ఞానము గల పరమాత్మ వచించింది. ఎందుచేత అంటే మన వాళ్ళు మన కళ్ళ ముందు ఇప్పుడు కూడా నేను ఏ కర్మ చేయను, నేను సన్యాసం స్వీకరిస్తాను, గృహస్థములోనే ఉంటూ సన్యాసంలాగా ఉంటాను అని కొంతమంది అంటూ ఉంటారు. అనగా కర్మమనగా పని, తాను వృత్తి ధర్మాన్ని తాను నిర్వర్తించక వృత్తి ధర్మాన్ని పక్కన పెట్టి ఏదో మాటలు చెప్పుకుంటూ ఉంటే అది జరిగే పని కాదు. తాను చేస్తున్నటువంటి కర్మాన్ని, తాను చేస్తున్నటువంటి పని పరమాత్మకు అర్పించి అంతా గురువే శరణ్యం, నేను గురుదాసుడను, గురువు చెప్పినట్టు చేయడమే నా పని అని భావించి శరణాగతి భావముతో ఎవరు కర్మలు నిష్కామ కర్మ ఆచరిస్తారు వారు కర్మ చేసిన కర్మము చేయనట్టే. శారీరక కర్మ చేయక మాని మనసుతో సంకల్పములు చేస్తూ ఉంటే వాళ్ళు కర్మములు చేయకుండా ఉన్న కర్మములు చేసినట్టే, ఇందులో అనుమానము లేదు. ఎందుచేత అంటే నిష్కామ కర్మ గొప్పది, కర్మరహితము గొప్ప కాదు. కర్మ చేస్తూ నిష్కామ కర్మాచరణ చాలా గొప్పది. కర్మ చేయను అని అనడానికి ఏ మనిషికి హక్కు లేదు. కర్మ చేయవలసిన ధర్మం అందరిపైన ఉన్నది. ఇదే మనకు గీతాచార్యులు చెప్పారు. ఈ సత్యాన్ని మనుజుడు తాను ఒక పనిని చేయకూడదనుకొనినను తన స్వాభావిక కర్మ ప్రభావము చే నా దానిని చేసి తీరునని వచించుతున్నాడు పరమాత్మ. రేపు 60వ శ్లోకాన్ని తెలుసుకుందాం. భగవద్గీత 18 అధ్యాయములు పూర్తి కావస్తూ ఉన్నది. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.